Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అలాగే పసిడి ప్రియులకి భారీ శుభవార్త కూడా. ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు నిన్న ఎలా తగ్గాయి, ఈరోజు కూడా అలాగే భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. పసిడి ప్రియులకు మరొకసారి చెప్తున్నాను గుడ్ న్యూస్. అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము గ్రామ్ మీద తొంభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎనిమిది వేల మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద తొమ్మిది వందలు తగ్గింపు ధర చేసుకొని ఎనభై మూడు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద ఏడు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని అరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద తొంభై ఎనిమిది రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొమ్మిది వేల అరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద తొమ్మిది వందల ఎనభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద డెబ్బై ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు తగ్గం తగ్గింపు ధర చేసుకొని డెబ్బై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి. వెండి ధరల్లోకి వెళ్తే ఒక గ్రాము వెండి వచ్చి నూట ఏడు రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతుంది. పది పైసలు అయితే తగ్గింది ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే ఎనిమిది గ్రాములు వెండి చూసుకుంటే కనుక ఎనిమిది వందల అరవై మూడు రూపాయల ఇరవై పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద వంద రూపాయలు అయితే ఈరోజు తగ్గింపు ధర జరిగింది వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.